అమ్మా, జయంతి వాళ్ళు ఇల్లేదేనా?
ఇదేనండి.
ఉన్నారా?
లేరు, హాస్పిటల్కి వెళ్ళారు.
హాస్పిటలా? ఎందుకు?
సూసైడ్ చేసుకుంది.
ఏ హాస్పిటల్ అమ్మా?
జయంతి బాబు, త్వరగా తీసుకెళ్ళండి.
సిస్టర్, అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ అరేంజ్ చేయండి.
Okay sir.
Doctor, సుచరింగ్ arrange చేయండి అర్జెంటుగా. Okay sir.
రే అదే హాస్పిటల్.
సార్ ఒకసారి రండి, ఫామ్ ఫిలప్ చేయాలి.
ఎందుకొచ్చారు?
సార్
మళ్ళీ ఎందుకొచ్చారు? నా కూతురు చచ్చిందా బతికిందా అని చూసిపోదామని వచ్చారా? రే, చావు బతుకుల్లో ఉన్న నా కూతురికి ఏమైనా అయిందంటే మేము ఉండవరా, చచ్చిపోతాం. అప్పుడు వెళ్ళి చెప్పండి రా మీ జ్ఞానేశ్వరికి, ఆ స్థలంలో మా ముగ్గురిని పాతిపెట్టి మా సమాధుల మీద కట్టుకోమనండ్రా వాణ్ణి ఫ్లాట్స్. రే, నిష్టగా రెండు పూట్ల గాయత్రి మంత్రం చెప్పించే నేను నా నోటితో నా జంజం పట్టుకుని మిమ్మల్ని శపిస్తున్నాను రా. ఈ పని చేసినందుకు నాశనం అయిపోతారు, సర్వనాశనం అయిపోతారు.
సార్ మా వల్ల తప్పు జరిగింది సార్, కానీ మేము చెప్పేది ఒక్కసారి
ఏంట్రా నువ్వు చెప్పేది?
అదే
రేయ్ రేయ్, మీ వల్లే కదరా, మీ వల్లే కదరా నా కూతురు పెళ్ళి ఆగిపోయింది.
సార్ తప్పైపోయింది సార్, మమ్మల్ని క్షమించండి సార్.
సార్.
సార్ ప్లీజ్
చిన్నప్పటికెళ్ళి మాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు సార్, అందుకే ఇట్లయినాం. మేము చెప్పేది ఒక్కసారి వినండి సార్.
sir. Sir
ఇంకా ఏంట్రా మీరు చెప్పేది? ఏంటి?
సార్
మళ్ళీ ఎప్పుడు తప్పు చేయం సార్, మమ్మల్ని క్షమించండి సార్ ఒక్కసారి
మేము చెప్పేది ఒక్కసారి వినండి సార్. మీ అమ్మాయి పెళ్లి జరుగుద్ది, ఆగదు. నిజం సార్, జయంతి మేము మంచి ఫ్రెండ్స్ సార్. తను మీ అమ్మాయి అని తెలుసుంటే మేము ఈ తప్పు చేసేటోళ్ళం కాదు సార్.
సార్. ఇప్పుడు బాధపడుతున్నాం సార్ మేము.
సార్ మీ అమ్మాయి పెళ్ళికి అయ్యే ఖర్చంతా మేమే భరిస్తాం సార్. రేపు పొద్దున్నే భారత అక్కడ పెట్టి ఆ డబ్బులు తెచ్చి మీకు ఇస్తాం సార్. పెళ్లి చేసేయండి సార్. మీరు నమ్మే భగవంతుని సాక్షిగా చెప్తున్నాం సార్. పిల్లగాని వాళ్ళకి ఫోన్ చేసి పెళ్లి డేట్ చెప్పేయండి సార్. మేము చేసిన తప్పును దిద్దుకునే అవకాశం మాకు ఇవ్వండి సార్.
రేపు పొద్దున 10 గంటల లోపు ఆ డబ్బు మీ చేతిలో పెడతాం సార్. ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి మమ్మల్ని నమ్మండి సార్. ప్లీజ్ సార్, మమ్మల్ని నమ్మండి సార్, ప్లీజ్ సార్.
సార్ మీరు ఒక స్కూల్ మాస్టర్, మీ పిల్లలే తప్పు చేశారనుకొని ఈ ఒక్కసారి క్షమించండి సార్. మళ్ళా జిందగీలో తప్పు చేయకుండా మంచిగా నడుస్తాం సార్, ప్లీజ్ సార్.
జీవితంలో అందరూ తప్పులు చేస్తారు, కానీ చేసిన తప్పుని తెలుసుకుని సరిదిద్దుకున్న వాళ్ళని భగవంతుడు కూడా క్షమిస్తాడు. కానీ మీ జ్ఞానేశ్వరుని మాత్రం భగవంతుడు కూడా క్షమించడు.
సార్, మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు.
సార్ మీరేం పరేషన్ కాకండి సార్, జయంతికి ఏం కాదు, మేము చూసుకుంటాం.
మీరు ధైర్యంగా ఉండండి సార్, మేము ఉన్నాం కదా.
రారా. మస్తు రిలీఫ్ ఉందిరా ఇప్పుడు. కానీ సారీరా, నిన్ను అడగకుండా బార్ తాకట్టు పెట్టి డబ్బులు ఇస్తానని డెసిషన్ తీసుకున్నా.
ఓకేవే, నేను కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారా. మనం ఇద్దరం కలిసి ఎన్నో అడ్డమైన పనులు చేసినాం, ఇప్పుడు మంచి పనులు చేద్దాం.
అరే మనం ఎన్నో దందాలు చేసినాం, మస్తు పైసలు సంపాదించినాం, కానీ ఎప్పుడూ ఇంత సాటిస్ఫాక్షన్ లేదురా. కానీ లైఫ్లో ఫస్ట్ టైం ఒక మంచి పని కోసం డబ్బులు ఇస్తున్నాం, ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉందిరా. చాలు,
అరే రమేష్, ఒక మాట చెప్పాలనా? నా సొంత చెల్లి పెళ్లి చేసినంత ఖుషిగా ఉన్నారా నేను.
ఇంకొద్దురా ఈ గలీజ్ దందాలు మనకు, వాళ్ళ శాపాలు తిట్లు వద్దు, మంచిగుందాం.
ఇక నుంచి ఉద్యమం టార్చర్ పెట్టడం ఆపేద్దామరా మనం.
వదినకు ఫోన్ చేయి, స్పీకర్ బెటర్.
అవుట్ ఆఫ్ సర్వీస్ వస్తుందేరా?
అనిల్ గారిని ఫోన్ చేయి. ఇట్లా కాదు కానీ డైరెక్ట్ వదిన దగ్గర పోయి సారీ చెప్పి వీడియో డిలీట్ చేద్దాం పా. చల్.
ఓకేరా, చల్.
ఏవండి, మిమ్మల్ని విడిచిపెట్టి పోతున్నందుకు బాధగా ఉంది. మీ దగ్గర పనిచేసే రాజు, రమేష్లు మీరు వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు అన్న కసితో పెద్ద ప్లాన్ వేసి ఒక సెక్స్ యాడ్ చేసుకునే మోడల్ని కిడ్నాప్ చేసి వాడిని కొట్టి చంపుతామని బెదిరించి వాడికి నాకు అక్రమ సంబంధం అంటగట్టి వాడితో ఫోన్లో రికార్డ్ చేసి అవి నాకు పంపించి బ్లాక్మెయిల్ చేసి 20 లక్షలు తీసుకున్నారు. వాళ్ళు బార్ పెట్టింది కూడా అదే డబ్బుతో. అంతేకాదు, మన బిడ్డను కూడా ఆ మోడల్కి నాకు పుట్టిన బిడ్డగా క్రియేట్ చేసి వాడితో చెప్పించారు. ఇంకా 10 లక్షలు డిమాండ్ చేశారు. పరువు ప్రతిష్టలు దెబ్బతిన్నాక బ్రతకూడదని నిర్ణయం తీసుకుని నేను నా బిడ్డతో కలిసి చావాలని నిర్ణయించుకున్నాను. అందుకే శాశ్వతంగా వెళ్ళిపోతున్నాం. దయచేసి మా కోసం వెతకద్దు.